ఈరోజు నేను BJP హిందుత్వ ఫాసిజం యొక్క స్పిరిచువల్ డిఫీట్ అంటే ఆధ్యాత్మిక పతనం లేకపోతే ఆధ్యాత్మిక అపజయం గురించి మాట్లాడదలుచుకున్నాను. అంటే ఈ మొన్న జరిగిన ఎలక్షన్స్ గురించి మాట్లాడుతూ ప్రధానంగా ఈ ఓట్లు సీట్ల గురించి కాదు. ఎంతైనా BJP సీట్లు తగ్గుండొచ్చు, యూపీలో కొంత ఇదివరకు కంటే సీట్లు తగ్గిపోవడం ఈ చర్చ అంతా ఉంది, అది కాదు. ప్రధానంగా దానికి ఉండేటటువంటి సింబాలిజం దెబ్బతింది, దాని గురించినటువంటి ఇమేజ్ దెబ్బతింది BJP కి సంబంధించి, మోడీకి సంబంధించి. కానీ ఎందుకంటే మోడీ యొక్క యుగంగా లేకపోతే మోడీ యొక్క ఎన్నికలుగా దీన్ని వాళ్ళు వర్ణించారు. కానీ మోడీ యొక్క ఇమేజ్ ప్రధానంగా ఏ ఇమేజ్ని ఆయన ఏర్పరచుకున్నారో అది కొంత దెబ్బతింది, ప్రధానంగా పూర్తిగా దెబ్బతింది. అది ప్రధానమైన విషయం. ఉదాహరణకి రామాలయ నిర్మాణం జరిపారు. రాముడి యొక్క రాముణ్ణి ఒక రకంగా ఎన్నికల్లో ప్రధానంగా తీసుకువచ్చారు. ఆ రామాలయాన్ని ప్రత్యర్థులు కూల్చేస్తారని కాంగ్రెస్, సమాజ్వాదీ లాంటి పార్టీలు, అవి ముస్లిం అనుకూలమైనవి, అసలు రామాలయం కట్టకపోవడం కదా దాన్ని కూల్చేస్తారనేసి అంతవరకు కూడా రామాలయం చుట్టూ మాట్లాడడము ఇదంతా జరిగింది. అలాంటి అయినా అక్కడ విచిత్రంగా అయోధ్యలో ఏటి BJP పరాజయం చెందింది. సమాజ్వాదీ నుంచి ఒక దళిత అభ్యర్థి విజయం సాధించారు. అయితే ఇదివరకు బాబ్రీ మసీదు కూల్చిన తర్వాత అనేక సందర్భాల్లో బి వేరే పార్టీలు పరిపాలించే అది కాదు విషయం. యోగి ఆదిత్యనాథ్ వచ్చిన తర్వాత ఇంకా తిరుగులేనిదిగా తయారైంది పరిపాలన అక్కడ. ఇంకోటి మత రాజకీయాలు పెరిగాయి. ఇంకోటి ఏంటంటే ఒక హిందుత్వకి అది యూపీ అనేది అడ్డాగా మారింది. అయోధ్య ఒక ప్రధాన విషయంగా ఆలయ నిర్మాణం అనేది ప్రధానంగా వచ్చింది. అట్లాగే kashi kashi అనేది కాశీకి గంగకి హారతులు ఇవ్వడం కానీ, అక్కడ కూడా కొన్ని జ్ఞానవాసి మసీదు, అక్కడ దాంట్లో శివాలయం ఉంది, అది కడతాం, ఇలాంటి గొడవలు కూడా కాశీని కూడా ఒక రకంగా హిందుత్వ సింపుల్గా సెకండ్ ప్లేస్లో, అంటే అటు వైష్ణవం ఇటు శైవం అన్నట్టుగా తీసుకురావడానికి కొంత ప్రయత్నం జరిగింది. కానీ అక్కడ మోడీ ఏదో రకంగా జయం విజయం చెందారు. మొదటి రౌండ్స్లో ఒక హిందుత్వవాదులు అయితే అల్లాడారు. మొదటి రౌండ్స్లో ప్రత్యర్థి పార్టీ వాళ్ళు కాంగ్రెస్కు సంబంధించినటువంటి అభ్యర్థి ఎక్కువ ఓట్లు సాధించాడు. తర్వాత క్రమేపీ అసలు మొత్తంగా ఓట్ల శాతం చాలా పడిపోయింది మోడీకి. అయితే అప్పటికీ మేము విజయం సాధించాము అనేది నిజం. పెద్ద అతిపెద్ద పార్టీగా BJP విజయం సాధించింది. అయినప్పటికీ వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు దీన్ని. ఏంటంటే యూపీలో ప్రధానంగా అయోధ్యలోను, ఇంకా రామాలయం ఎక్కడుందో అక్కడల్లా అపజయం చెందారట. ముఖ్యంగా భద్రాచలంలో కూడా బీజేపీ అపజయం చెందింది. ఎక్కడ రామాలయం ఉన్నా అక్కడల్లా బీజేపీ అపజయం చెందింది. ఇది చాలా ఆసక్తికరమైన అంశం. చిత్రకొండ, ఇంకా ఎక్కడ ప్రధ ప్రసిద్ధ రామాలయాలు ఉన్నాయో అయోధ్య సరే, భద్రాచలం అక్కడ కూడా బీజేపీ పరాజయం చెందింది. ఈ రకంగా ఏ సింబాలిజాన్ని అయితే ఏ రామ హిందుత్వ, రాముడు, జై శ్రీరామ్ అనే నినాదంతో వచ్చారో ఆ నినాదము చెల్లుబాటు కాకుండా పోయింది. అందుకేనేమో ఈ రాముడిని ఎక్కువగా తీసుకురాలేదు మోడీ. మొన్న పార్లమెంటు ప్రసంగంలో జగన్నాథుని తీసుకొచ్చారు. ఒరిస్సాలో సీట్లు పెరగడము అక్కడ జరగడం జరిగింది. అక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేయడం అదంతా జరిగింది. అందుకని జగన్నాథుని తీసుకొచ్చారు. జగన్నాథ్ అంటే సర్వం జగన్నాథం అంటారు, అంటే సమానత్వానికి సింబల్. ఇప్పుడు సమానం అని చెప్పుకోవాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. అందరినీ కలుపుకుపోవడం సంకీర్ణం. ఇంకోటి ఈయన అసమానత్వంతో కూడా పరిభాషను వాడాడు మోడీ అనేటటువంటి పేరు, అలాంటి విమర్శ వరల్డ్ వైడ్గా వచ్చింది. మతపరమైన భాష, రిలీజియస్ లేకపోతే కమ్యూనల్ లాంగ్వేజ్, ముస్లింలకు వ్యతిరేకంగా మాట్లాడారు అనే విమర్శ వచ్చింది. దానికి అనుగుణంగా సర్వం జగన్నాథం అంటే అన్ని కులాలు సమానంగా ఉంటాయి ఇక్కడ. కుల ఎటువంటి అంటే సమానత్వానికి సింపుల్గా జగన్నాథ స్వామి ఉంటారు. ఇంకా ఆయన పేరు ఎత్తారు. కానీ రాముడు పేరు పెద్దగా రావట్లేదు. ఎందుకంటే రాముడు అనే పేరు ఎత్తగానే బీజేపీ యొక్క అపజయం గుర్తొచ్చేలాగా ఉంది. అయితే ఇప్పుడు విచిత్రంగా ఎదురు తిరిగి ప్రజలే దుర్మార్గులు అని కొంతమంది వీడియోలు కూడా చేస్తున్నారు. ఎందుకంటే మోడీ యోగి ఇంత చేస్తే ఒక షెడ్లో ఉన్నటువంటి రాముడిని తీసుకొచ్చి పెద్ద ఆలయం కడితే అక్కడ ప్రజలు ఓడించారు అనేసి, అది అందుకని ప్రజలే దుర్మార్గులు అని వీడియోలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అలాగే రా రామ రామాయణం సీరియల్, టీవీ సీరియల్లో గొప్ప నటుడు అతను ఒక అతను అసలు అయోధ్యవాసులు ఎప్పుడు మోసగాళ్ళు, వాళ్ళు సీతనే అడవికి పంపించడానికి కారణమయ్యారు, అందుకని అయోధ్య నగర వాసులు ఎప్పుడు మోసగాళ్ళని ఆయన ప్రజల్ని నిందిస్తున్నాడు. అయితే హిందువులందరూ చె చెడ్డవాళ్ళు అయినప్పుడు అని చెప్పడం అది అది మళ్ళీ వాళ్ళకే దెబ్బ. హిందువులందరూ చెడ్డవాళ్ళు అయితే ఇంక చేసేది ఏమి లేదు, ఇంకా మనం చేయగలిగింది అంటే హిందువులందరూ చెడ్డవాళ్ళు అయితే హిందూ మతం కూడా చెడ్డదా అని వస్తుంది. ఎందుకంటే ఆ మతం ఎటువంటి సంస్కృతినైనా వాళ్ళలో కలిగించి ఉండాలి కదా. కానీ వీళ్ళు ఈ రకంగా ఓడిపోవడం జరుగుతుంది. ఏమిటిది అంటే ఒక రకమైనటువంటి ఆధ్యాత్మిక పరాజయం అని దీన్ని అనొచ్చు. ఈ బీజేపీ గెలిచి ఉండొచ్చు, ఇంకా ప్రభుత్వాన్ని ముందుకు నెట్టచ్చు, ఏదైనా జరగచ్చు. కానీ సీట్లు ఇంకా చెప్పాలంటే మూడోసారి కూడా రెండు వందల నలభై సీట్లు వచ్చేట అది కూడా గొప్పని వాళ్ళు చెప్పుకోవచ్చు. కానీ ఆధ్యాత్మికంగా తాము పరాజయం చెందాము అయితే ఏ ఆధ్యాత్మిక సింబల్స్ని అయితే మోడీ గారు ముందుకు తెచ్చారో అవి పరాజయానికి గురయ్యాయి అనే భావన మోడీ అభిమానుల్లోనూ హిందుత్వవాదుల్లోనూ కలగడం అనేది విశేషం. చివరికి ఫైజాబాద్ పేరు కూడా యోగి ఆదిత్యనాథ్ మార్చేస్తారన్నారు. అటువంటిది ఫైజాబాద్లో ఓడిపోయారు. అది ఈ టైంలో ఈ టైంలో ఓడిపోవడం అది వాళ్ళకే మింగుడు పట్టలేదు, వేరే బయట వాళ్ళకి కాదు అది. ఎందుకంటే వాళ్ళు అలా హైప్ తీసుకొచ్చారు. ఇంకా చెప్పాలంటే మోడీని తన తన దేవుడే అని అనుకునేటటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆయన దేవుడు అన్నట్లుగా బ్రాహ్మణులు కొంతమంది ప్రసంగాల్లో కూడా ఎత్తేశారు. ఇక్కడ గరికపాటి నరసింహారావు గారు అయితే ఆయన సాక్షాత్తు హనుమంతుడే అన్నట్టుగా దేవుడే అవతార పురుషుడు అన్నట్టు అన్నారు. చివరికి ఆయన ఆయన దేవుడు అనుకోవడం మొదలెట్టాడు. పది మంది వీళ్ళందరూ వీళ్ళ అవార్డుల కోసం అన్నారు ఈ బ్రాహ్మలు. ఆయన పాపం తనను తన దేవుడు అనుకుని చివరికి నేను నాన్ బయా నేను బయాలజీ అంటే భౌతికంగా పుట్టినవాడిని కాదు, నేను ఏదో దైవాన్ని పైనుంచి దిగొచ్చాను అన్నట్టుగా మాట్లాడడం, అలాంటి పదాలు వాడడము అనేది జరిగింది. అలాంటప్పుడు ఈ విషయం ఏంటంటే ఇది అసలు రామాలయం కట్టడాన్ని చాలామంది మర్చిపోయారు. శంకరాచార్యులు వ్యతిరేకించారు. నలుగురు శంకరాచార్యులు దానికి అటెండ్ కాకపోవడమే కాదు, జ్యోతిర్మయ పీఠాలకు సంబంధించినటువంటి శంకరాచార్య ఇది ఇలాగా సగం సగం కట్టిన ఆలయంలో ప్రతిష్ఠ చేయకూడదు, ఇది పద్ధతి కాదు, అసలు ఈ ఇది పద్ధతే కాదని మోడీ గారే ఆవిష్కరించటము ఇది పద్ధతి కాదు, కొంత సంప్రదాయబద్ధంగా చేయాలన్నారు. అది ఆయన పట్టించుకోలేదు. పట్టించుకుంటే సినిమా యాక్టర్స్ ఎక్కువగా వచ్చారు. అదొక ఏమంటారు రియల్ ఎస్టేటు వ్యవహారంగా తయారైంది చివరికనే పేరుంది. చివరికి ఇది ఏంటంటే ఒక రాజకీయ రాముడుగా తయారైపోయాడు. ఆ రా ఆ రాముడు అనేది హిందుత్వ లేకపోతే వీళ్ళు ఏ సింబాలిజం అయితే చెప్పారో అది రాలేదు. ఎందుకంటే వీళ్ళ సింబాలిజం ఒక మ్యాన్లీ గాడ్ అని ఆయన తీసుకొచ్చి ఉండొచ్చు. అంటే ఒక వీళ్ళు మొదటి నుంచి ఇది మీరు బంచ్ ఆఫ్ థాట్స్ చూస్తే ఏమిటి గోల్వాల్కర్ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఒక మ్యాన్లీ గాడ్ కావాలన్నారు. ఆధ్యాత్మ రామాయణంలోని రాముడు కాదు, ఒక మ్యాన్లీ గాడ్. ఆధ్యాత్మ రామాయణంలో రాముడు సర్వవ్యాపి అయినటువంటి పరమాత్మ. మ్యాన్లీ గాడ్ అంటే ఒక పౌరుషం కలిగిన యుద్ధప్రియుడైన గొడవకి పడేటటువంటి రాముడు. అలాంటి రాముడు కాదు. ఇప్పుడు టిఎం కృష్ణ వ్యాసం కూడా రాముడిని కాదనలేదు ఆయన. త్యాగరాజ రాముడు అహింసాపూరితమైన రాముడని, గాంధీ రాముడు కూడా ఉన్నాడు, అతను అహింసాపూరితమైన రాముడు. అలాంటి రాముడిని చూడాలని వీళ్ళు అంటుంటే, కబీర్ రాముడు అని అంటుంటే, వీళ్ళు ఒక మ్యాన్లీ గాడ్ అంటే ఒక పురుష పురుషత్వము, యుద్ధప్రియత్వము, గొడవకి దిగేటటువంటి ఒక దాడి చేసేటటువంటి రాముడిని క్రియేట్ చేయాలని చూస్తారు. కానీ ఆ రాముడు పెద్దగా అది చివరికి పరాజయం చెందినట్టుగాను ఒక ఆధ్యాత్మ రాముడు విజయం సాధించినట్టుగా చెప్పచ్చు. ఎందుకంటే శంకరాచార్యుల విమర్శ కూడా అదే కరెక్ట్ అయింది. వాళ్ళు దీన్ని ఒప్పుకోలేదు, మీరు దురహంకారంతో ప్రవర్తిస్తున్నారన్నారు. అలాగే ఈ హిందుత్వవాదుల అహంకారం దెబ్బతింది. ఎందుకంటే ఎందుకంటే మొదటి నుంచి అందరూ ఏమి అంగీకరించలేదు, శంకరాచార్యులు వ్యతిరేకిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే అక్కడ ఉన్న చిన్న చిన్న ఆలయాలను కూడా పగలగొట్టేశారట. అలాగే అక్కడ ఉన్న చిన్న చిన్న షాపులు అన్నీ కూడా పగిలిపోయి పేదవాళ్ళు ఇబ్బంది పడ్డారు. అలాగే అనేక నిర్మాణాలు ఉన్నాయి రామ రామానికి రామాలయం. ఇప్పుడు కాశీలో కూడా అదే జరిగింది అని విమర్శ వచ్చింది. kashi పునర్నిర్మాణం పేరుతో దాన్ని ఒక టూరిస్ట్ సెంటర్ చేయడానికి ప్రయత్నిస్తూ అక్కడ ఉన్న శివలింగాలను కూడా పగలగొట్టించారని సామవేదం షణ్ముఖ శర్మ గారు లాంటి సంస్కృత పండితులు లేకపోతే ఆధ్యాత్మికవేత్తలు అప్పట్లో బాధ బాధపడ్డారు. అలాగే గంగానది పరిరక్షణ కోసమని కృషి చేస్తూ ఐఐటిలో ప్రొఫెసర్గా పనిచేసిన అగర్వాల్ అని ఆయన సన్యాసం తీసుకున్నారు. ఆయన ఆయన పేరు సానంద, స్వామి సానంద. ఆయన నిరాహార దీక్ష చేస్తూ చనిపోయారు. అక్కడ ఇష్టం వచ్చిన ప్రాజెక్టులు కడుతున్నారు, మోడర్నైజేషన్ పేరుతో గంగని కాలుష్యపూరితం చేస్తున్నారు, పవిత్రమైన గంగనని ఆయన బాధపడుతూ నిరాహార దీక్ష చేసి చనిపోయాడు. గాంధీ టైంలో గాంధీని మించి నిరాహార దీక్ష చేసి చనిపోయాడు. ఇవన్నీ జరిగాయి. అంటే kashi చుట్టూ కేవలము మోడీయే లేడు, సాన స్వామి సానంద ఉన్నాడు. అక్కడ అనేక మంది బ్రాహ్మలు ఈ మోడర్నైజేషన్ పేరుతో దాన్ని కాశీని మోడర్నైజ్ చేసి రోడ్లు వేయటము, లేకపోతే టూరిస్ట్ సెంటర్గా బిజినెస్ పేరుతో అనేక శివలింగాల్ని పగలగొట్టడాన్ని వ్యతిరేకిస్తూ వచ్చారు. అంటే బ్రాహ్మలందరూ సపోర్ట్ చేశారని కాదు. కనుక ఒక రకంగా BJP ఆధ్యాత్మికంగా పరాజయం చెందింది దీనిలో అనవచ్చు. ఇప్పుడు ఆశ్చర్యకరంగా ధన్యవాదాన్ని తెలిపి తెలియజేస్తూ కాంగ్రెస్, samajwadi party వాళ్ళు అయోధ్యలో ఊరేగింపు జరుపుతున్నారనేది ఒక విశేషం. వాళ్ళు ఏదో కూలగొట్టేస్తారని వీళ్ళన్నారు, కానీ ప్రజలు వాళ్ళని ఆదరించి ఎందుకు ఆదరించారంటే ఇటువంటి అంటే కాశీని చివరికి మోడర్నైజేషన్ పేరుతో, ఆధునికత పేరుతో బదలగొట్టడాన్ని ఇందిరాగాంధీ ఒప్పుకోలేదు. ఎందుకంటే సంజయ్ గాంధీ దాన్ని మోడర్నైజేషన్ పేరుతో పగలగొట్టాలని చూసేట. ఒక జ ప్రముఖ జర్నలిస్టు ఒక ఆయన రాశాడు, శేఖర్ గుప్తా అని ఒక వ్యాసం, మీరు చూడండి. అది సంజయ్ గాంధీ మోడర్నైజేషన్ పేరుతో కాశీని మొత్తం పగలగొట్టి, అంటే అన్నీ చిన్న చిన్న గల్లీలు, అనేక దే ఎక్కడ చూసినా పవిత్రమైనటువంటి ప్రాంతం, ఎక్కడ చూసినా లింగాలు ఇవన్నీ ఉంటాయి. వీటిని పగలగొట్టి మోడర్నైజ్ చేద్దామని చూసినప్పుడు వెంటనే ఇందిరాగాంధీ కొంతమంది సలహా ఇవ్వడంతో భయపడి ఇందిరాగాంధీ వచ్చి అలా చేయొద్దని చెప్పింది. కానీ ఆశ్చర్యకరంగా BJP హయాంలో, హిందుత్వ హయాంలో అది జరిగిందని పండితులు, బ్రాహ్మణులు, సామవేదం షణ్ముఖ శర్మ లాంటి శర్మగారు లాంటి బ్రాహ్మీమయ మూర్తులు చాలా బాధపడ్డారు. ఇది ఒక రకంగా దైవ శాపం BJPకి తగిలిందని చెప్పవచ్చు. ఇది నేను చెప్పేది రాజకీయాల గురించి కాదు, ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికత అంటే కేవలము దేవుడనే కాదు, పేదవాళ్ళని కడుపు కొట్టినా అది ఆధ్యాత్మికంగా. మరి వివేకానంద అన్నాడు, నరుడే నారాయణుడు అనేది ఉంది. మరి పేదవాళ్ళ కడుపు కొట్టడం కానీ, ఒక రియల్ ఎస్టేట్ దందాగా మార్చేసి పేదవాళ్ళని నాశనం చేయడం కానీ, బయట వాళ్ళని ప్రవేశపెట్టి చేయడం కానీ, లాభం ఒకటే ప్రధానంగా చూసుకోవడం కానీ, అది కూడా దైవ దూషణ కిందే లెక్క వస్తుంది హిందూయిజం ప్రకారం. ఎందుకంటే సర్వ సర్వవ్యాపి అయిన భగవంతుడు, అందరిలోనూ భగవంతుడు ఉన్నాడు, నరుడే నారాయణుడు అని చెప్పిన చోట ఈశావాస్యమిదం సర్వం అనేదాన్ని గాంధీ గారు కూడా ఎప్పుడు చెప్పేవారు. ఈ భగ ఈ ప్రపంచమంతా భగవంతుని యొక్క స్వరూపమని పేదవాళ్ళ భగవంతుడు అని చెప్పిన చోట పేదవాళ్ళ కడుపు కొట్టి కేవలం బిజినెస్లే ప్రధానం చేసేసి ఒక టూ ఇది స్పిరిచువల్ టూరిస్ట్ సెంటర్గా, మతపరమైన రిలీజియస్ టూరిస్ట్ సెంటర్గా మార్చి బిజినెస్ ఒకటే ప్రధానము అని చేసేస్తే అది ఆధ్యాత్మిక పతనమే అవుతుంది. దానికి భగవంతుడు ఏ రకంగానూ సహకరించడని మనకు అర్థమైంది. రాముడు ఒప్పుకోడని అర్థమైంది. అందుకని భగవంతుని శాపం తగిలింది బీజేపీకి. అది నేను చెప్పదలుచుకున్నాను. నేను ఈ ఎలక్షన్స్, ఓట్లు, లెక్కింపులు భగవంతుని శాపం, దాన్ని ఎలా తప్పించుకుంటారు? ఇది మీరు గుర్తించాలి. ప్రజల్ని నిందించే ఉపయోగం లేదు. అక్కడ ఉన్న ప్రజలందరూ దుర్మార్గులు అంటే రాముడు అడవులకు వెళ్ళిపోతుంటే అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళ వెంట వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డారు, అరణ్యవాసానికనే సిద్ధపడ్డారు అని రామాయణం రాస్తుంటే, అంతగా రామభక్తులని అయోధ్యావాసుల గురించి చెప్తుంటే అయోధ్యవాసులందరూ దుర్మార్గులని, అక్కడ ప్రజలందరూ కూడా దుర్మార్గులని చెప్పడం, మళ్ళీ ఇలా మాట్లాడే వాళ్ళు కళ్ళు పోతాయి. అదే ఇది ఆధ్యాత్మిక పతనం. నేను చెప్పేది ఇది ఆధ్యాత్మిక పతనం గురించే నేను మాట్లాడుతున్నాను. దీన్ని అర్థం చేసుకోవాలని నేను శ్రీరాముడికి, భగవంతుడికి, శ్రీరామ పరమాత్మకి నమస్కారం చేస్తూ విన్నవించుకుంటున్నాను.